హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇక ఈ రోజు అయితే ఒక చిన్న వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. 6 to 7 minutes లోపు మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నా డైలీ రొటీన్ అయితే చూపించబోతున్నాను. సో ఇక ఇది వచ్చేసి మార్నింగ్ అండి. పెసరట్టు అయితే వేసాను. మా అబ్బాయి మా వారు ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసేసి మా వారు ఆఫీస్కి, మా అబ్బాయి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇక నేను ఇంట్లో పని కంప్లీట్ చేసేసుకొని నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అలాగే ఆకుకూరలు వచ్చాయండి. ఇక్కడ ఆకుకూరలు అయితే తీసుకున్నాను. తోటకూరను మెంతికూర అయితే తీసుకున్నాను. చూడడానికి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా ఆకుకూరలు, అలాగే టేస్ట్ కూడా బాగున్నాయండి. అసలు ఈ మెంతికూర చూడండి ఎంత క్యూట్గా ఉందో, చిన్న బొకేలాగా. సో ఇది వచ్చేసి 5 రూపీస్ అండి. అంటే యాక్చువల్గా అయితే 20 రూపీస్కి 3 ఇస్తారు. సో నేను రెగ్యులర్గా తీసుకుంటున్నాను కదా, 20 రూపీస్కి 4 అయితే ఇస్తున్నారు. ఈచ్ 5 రూపీస్ అనమాట అది. ఈ మధ్యకాలంలో ఆకుకూరలు అయితే ఎక్కువగా యూస్ చేస్తున్నానండి. వారానికి 2-3 సార్లు అయినా సరే కంపల్సరీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొన్ని రోజులు పోతే మన ఛానల్కి కామెంట్స్ వస్తాయేమో, ఏంటండి ఎప్పుడు చూడు ఆకుకూరలు ఆకుకూరలు అంటారు అనేసి. సో ఈ ఆకుకూరలు చూసినప్పుడల్లా నాకు మా పాస్టర్ గారు అన్న మాట గుర్తొస్తూ ఉంటుంది అనమాట. అదేంటి, ఆకులు తిన్న మేకలేమో కొండలెక్కుతున్నాయి, మేకలు తిన్న మనుషులేమో రోగాలు వచ్చి మంచం ఎక్కుతున్నారు అనేసి. నాన్ వెజ్ కూడా తినచ్చులేండి, కాకపోతే నాన్ వెజ్తో కంపేర్ చేస్తే మనకి వెజిటేబుల్స్ అలాగే ఆకుకూరలు మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఈరోజు మా అబ్బాయి లంచ్ బాక్స్లోకి నేను మెంతికూర పప్పు అలాగే స్నాక్స్గా తెచ్చుకున్న చెక్కలు ఉంటే అవి ఒక 4 అయితే పెట్టేశాను. ఆమ్లెట్ వేద్దాం అనుకున్నాను కానీ మధ్యాహ్నం కల్లా అది చల్లగా అయిపోతుంది మా తినబుద్ధి కావట్లేదు అన్నాడు మా అబ్బాయి. సో అందుకని చెప్పి ఆమ్లెట్ అయితే వేయలేదు. ఈరోజు పనంతా అయిపోయింది అనుకున్న టైంకి నాకు ఈ పని అయితే పడిందండి. ఒక 10 రోజుల నుంచి షింక్ కింద నుంచి వాటర్ అయితే లీక్ అవుతూ ఉన్నాయి. యాక్చువల్గా అయితే నేను అంతకుముందు అంటే ఒక 2-3 నెలల కిందట షింక్ పైప్ ఉంటుంది కదా కింద వైపు, అది లీక్ అవుతుంటే దాన్ని అది ఓపెన్ చేసేసి రిపేర్ చేశాను. ఎలాగో సెట్ అయిపోయింది. సో ఇదేమో షింక్ వైపు అంటే అది పైప్ దగ్గర కాకుండా నార్మల్గా ఈ గోడ ఉంటుంది కదా, సో అక్కడ అనమాట వాటర్ అయితే లీక్ అవుతూ ఉంది. సో ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అని చెప్పని అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఈ కింద వైపు అంతా కూడా వాటర్ అనేది లీక్ అయ్యి వస్తూ ఉంది. సో ఏంటి చూద్దాము అనేసి ఒకసారి నేను సుత్తి తీసుకొని ఇలా కొట్టేశాను అనమాట. అంటే అది ఎందుకు ఎక్కడి నుంచి లీక్ అవుతుందో తెలియాలి కదా, సో చూద్దామనేసి సుత్తితో గట్టిగా పగలగొడితే లోపలంతా కూడా ఇలా డొల్లలాగా ఉందన్నమాట. అంటే లోపల సిమెంట్ కానీ ఏది కూడా లేదు, అలా అంటే జస్ట్ ఇసుకలాగా ఉంది. అంటే చీమలు అవి తవ్వేస్తే ఎలా ఉంటాయో అలా ఉందన్నమాట. అంటే అది వర్క్ చేసేటప్పుడు సిమెంట్ అనేది ప్రాపర్గా పెట్టలేదేమో, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఇసుక. సో అలా ఉంది.
ఇక అది మొత్తం అదేంటి స్క్రూ డ్రైవర్ ఉంటే అది పెట్టేసి లోపల ఉన్న ఇసుకంతా కూడా బయటకు తీసేసాను. సో ఆ ఇసుక తీసే కొద్దీ మొత్తం వాటర్ అనేది బయటకు వచ్చేస్తూ ఉండింది. సో అది మొత్తం కంప్లీట్గా తీసేసి ఇక వైట్ సిమెంట్ ఉంటుంది కదా, అది మిక్స్ చేసేసి ఆ లోపల దాకా పెట్టేశానండి. ఆ లోపలంతా పెట్టేశాను. అలాగే ఈ బయట వైపు అంతా కూడా మొత్తం క్లోజ్ అయ్యేలాగా అది గట్టిగా పెట్టేశాను అనమాట. సో ఇప్పుడైతే మంచిగా సెట్ అయిపోయిందండి, వాటర్ అయితే లీక్ అవ్వట్లేదు. సో అది గట్టిపడిన తర్వాత మీకు చూపిద్దామని చెప్పి నేను తర్వాత ఈ వీడియో అయితే తీసానండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. సో ఈ వైట్ సిమెంట్ అనేది ఇక్కడ ఎక్కడెక్కడ అయితే కొంచెం అంటే యాక్చువల్గా ఇంత దూరం అయితే అది లీకేజ్ అయితే లేదులే, కానీ నేనే కొంచెం గ్యాప్స్ అవి ఉండేసరికి అలా పెట్టేశాను. ఆ గ్యాప్స్ అలాగే ఉంచేసాం అనుకోండి, చిన్న చిన్న కాక్రోచెస్ అవి అలా ఉండిపోతాయి. సో ఎందుకులే అని చెప్పి ఆ గ్యాప్స్ అంతా కూడా ఫిల్ చేసేసాను. సో ఇప్పుడైతే మంచిగా నీట్గా ఉందండి, వాటర్ లీకేజ్ అనేది లేదు. వైట్ సిమెంట్ పెట్టిన తర్వాత నేను ఆ రోజంతా కూడా షింక్ అనేది వాడలేదండి. సో అది అలా ఉంచేయడం వల్ల నెక్స్ట్ డే కల్లా అది మంచిగా సెట్ అయిపోయింది. సో ఇప్పుడైతే మంచిగా నీట్గా ఉంది. ఇక ఇక్కడ వచ్చేసి నేను మా వారు వెజిటేబుల్స్ అవి తీసుకొస్తే అవన్నీ కూడా నీట్గా సర్దేస్తున్నాను. వెజిటేబుల్స్తో పాటు స్వీట్ కార్న్ కూడా తీసుకొచ్చారు. సో ఈ స్వీట్ కార్న్స్ అయితే మంచిగా ఫ్రెష్గా ఉన్నాయండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే లోపల వైపు అంతా కూడా ఆ గింజలన్నీ కూడా సొట్టలు పడిపోయినట్టు అయిపోతాయి, అంటే వాడిపోయినట్టుగా అయిపోతాయి. సో ఇవైతే బాగున్నాయి. సో ఇప్పుడు ఎలాగో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈవినింగ్ వీటితోటి స్నాక్ లాగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజైతే స్టిచ్చింగ్ వర్క్ ఏది చేయలేదండి. నాకు ఇంట్లోనే చిన్న చిన్న పని ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. అంటే ఈ బట్టలు మడత పెట్టడం, షెల్ఫ్లు అవి సర్దుకోవడం, ఆ పనితోనే సరిపోయింది. ఇక ఈవినింగ్ మా అబ్బాయి ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత తనకి చపాతీ అలాగే బాయిల్డ్ ఎగ్స్ అయితే ఇచ్చేసాను విత్ మెంతికూర పప్పుతోటి. సో తనైతే తన డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని కొద్దిగా వర్క్ ఉంటే అదైతే కంప్లీట్ చేసుకుంటున్నాడు. ఇక నేను వచ్చేసి ఇక్కడ రైసే తింటున్నానండి. అంటే మధ్యాహ్నం మా వారు భోజనానికి రాలేదనమాట. సో రైస్ అంతా అలాగే ఉండిపోయింది. సో యాక్చువల్గా అయితే నైట్ కంపల్సరీ టిఫినే చేస్తాము, కాకపోతే ఎందుకు రైస్ వేస్ట్ చేయడం అనేసి నేను గుడ్డు పొరుటు అయితే చేసుకుని నా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసానండి. మేమైతే దీన్ని గుడ్డు పొరుటు అంటాము, కొంతమంది ఎగ్ భుజియా అని కూడా అంటారు. సో నేను దీంతో నా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాను. మా వారికి అయితే చపాతీ ఉందండి. సో తనైతే చపాతీతో డిన్నర్ ఫినిష్ చేసేస్తారు. ఇక ఇక్కడైతే మా వారు ఆఫీస్ నుంచి అయితే వచ్చేసారండి. ఫుల్ వర్షం అనమాట, తడిచిపోయారు బాగా. యాక్చువల్గా మధ్యాహ్నం కూడా ఫుల్ వర్షం అండి. సో అందుకని భోజనానికి కూడా రాలేదు. ఇప్పుడు కూడా ఫుల్గా వర్షం పడుతుంది, కాకపోతే నైట్ ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఇక వర్షంలోనే వచ్చేసారనమాట తడుచుకుంటూ. సో మా వారైతే ఫ్రెష్ అయిపోయి డిన్నర్ అయితే చేసేసారు. ఇక నేను కిచెన్లో వర్క్ ఉంటుంది కదా మనకి డైలీ వర్క్, సో ఆ వర్క్ అంతా కూడా ఫినిష్ చేసేసుకున్నాను. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.